హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 61. నేను ఇంత వెంట పడుతున్నా అని నీ కొడుకుకి అలసైపోయాను. దొంగ మొహం వాడు నన్ను ఎంతలా టార్చర్ చేస్తున్నాడో తెలుసా అని రుద్ర లేడు అని రుద్ర పైన ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చుకునే పనిలో పడింది వేదా పాప. వాడు రానివ్వవే, నీ మాటలను నా కొడుక్కి చెప్పకపోతే చూడు అని కోడల్ని బెదిరిస్తూనే, పద భోజనం చేద్దాం, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నేను కూడా ఇంకా భోజనం చేయలేదు అని మీనాక్షి గారు చెప్పడంతో అత్తగారి కోసం లేచి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది వేద. అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉన్నారు. మీ అమ్మ ఫోన్ చేసిందే, ఒక్కసారి మాట్లాడు, సాయంత్రం వరకు మీ నాన్న లేనప్పుడు చేస్తాను అంది అని చెప్పారు మీనాక్షి గారు. నాన్న ఇంకా అలానే ఉన్నాడంటనా అత్తయ్య అని అడిగింది వేద బాధగా. మీ ఆయన ఎలా మొండివాడో మా అన్నయ్య కూడా అంతే మొండివాడు కదే. వీడి పంతం వీడిది అయితే ఆయన పంతం ఆయనది. ఎవరి లెక్కల్లో వాళ్ళు ఉన్నారు. ఏం చేస్తాం, వాళ్ళ కోపాలు తగ్గేదాకా ఎదురు చూడడమే తప్ప మనం వాళ్ళతో మాట్లాడి గెలవలేమమ్మా. మీ నాన్న మీ నాన్నే, మీ ఆయన మీ ఆయనే అని ఇక భోజనాలు చేశాక హాల్లోనే మాట్లాడుకుంటూ ఉన్నారు మీనాక్షి గారు ఇంకా వేద. వేద కోసం కాస్త త్వరగానే ఇంటికి వచ్చేశారు చరణ్, శౌర్య ఆఫీస్ నుండి ఆ రోజు ఈవినింగ్. ఇక రుద్ర లేడు కదా, ముగ్గురికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ముగ్గురు చిన్నపిల్లల్లా క్యారమ్స్, చెస్, క్రికెట్, షటిల్ అంటూ పిచ్చి పిచ్చిగా ఆడేసుకున్నారు రాత్రి వరకు గార్డెన్లో. మీనాక్షి గారు కూడా ఇక వాళ్ళ గోలలో వాళ్ళని వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ వేద సైలెంట్గా ఉంటే రుద్ర గుర్తొచ్చి ఖచ్చితంగా ఏడుస్తుంది అని వాళ్ళకి తెలుసు కాబట్టి అందుకే కాస్త డైవర్ట్ చేస్తూ వేదతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అదే టైంలో సుధా గారు కాల్ చేశారు మీనాక్షి గారికి, భాస్కర్ గారు బయటకు వెళ్ళడంతో. వాళ్ళు ఆడుతుంటే గార్డెన్లోనే బెంచ్పై కూర్చున్న మీనాక్షి గారు చెప్పు వదినా అని అన్నారు ఫోన్ లిఫ్ట్ చేసి.
ఏం చేస్తున్నారు వదిన? రుద్ర అమెరికా వెళ్ళాడు అని చెప్పావు కదా, వేద ఎలా ఉంది? రుద్ర కోసం ఏడుస్తూ కూర్చుందా? ఏం చేస్తుంది వేద అని అడిగారు ఆవిడ. అది ఎక్కడ ఊరుకుంది వదినా, నా కొడుకు మీద చాడీలు చెప్తూ నా కొడుకుని తిడుతూ గంటసేపు నన్ను పట్టుకొని ఏడ్చి అప్పుడు ఊరుకుంది. చరణ్ శౌర్య వస్తే వాళ్ళందరూ కలిసి గార్డెన్లో ఆడుకుంటున్నారు. నేను చూస్తూ కూర్చున్నా దాన్ని ఒక్కదాన్నే వదిలేస్తే మళ్ళీ రుద్ర కోసం ఏడుస్తూ ఉంటుంది కదా. అందుకే వీళ్ళు వేదతోనే ఉన్నారులే. నువ్వు వేద గురించి బెంగపడకు వదినా, తను బాగానే ఉంటుంది. రుద్ర కూడా వర్క్ కంప్లీట్ అయితే త్వరగానే వస్తాడు అని చెప్పాడు అని అన్నారు మీనాక్షి గారు. అలాగే వదిన, అది ఎలా ఉందో అనే చేశాను. ఒకసారి వేదకి ఇవ్వవా, మాట్లాడతాను అని అన్నారు ఆవిడ. ఒక్క నిమిషం వదిన అని చెప్పి వేద వదిన కాల్ చేసిందే, నీతో మాట్లాడుతుందంట అనగానే షటిల్ చరణ్కి ఇచ్చేసి అత్తగారి దగ్గరికి వచ్చి ఆవిడ ఫోన్ తీసుకొని హలో అమ్మా అంది. ఎలా ఉన్నావురా? రుద్ర త్వరగానే వస్తాను అని చెప్పాడంట కదా, బెంగ పెట్టుకోకు సరేనా, ఏడ్చి ఆరోగ్యం పాడు చేసుకోకు. మళ్ళీ రుద్ర అక్కడ కుదురుగా పని చేసుకోలేడు సరేనా? రుద్ర అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసి మాట్లాడు. బాగున్నావు కదా నువ్వు, అక్కడ నీకు ఏ ఇబ్బంది లేదు కదా అని అడిగారు ఆవిడ. లేదమ్మా, బాగానే ఉంటున్నాను. నాన్న మాట్లాడట్లేదు, ఇటువైపు ఈయన నాతో మాట్లాడట్లేదు అన్న బెంగే తప్ప ఏం లేదులే నాకు అంది వేద రుద్ర మాట్లాడట్లేదు అన్న విషయం ఆమె నోట్లోనే గొనుక్కొని. ఏం కాదులే, నాన్న ఆయన కోపం ఎంతది చెప్పు, త్వరగానే తగ్గిపోతుందిలే. నువ్వు మాకు మనవడినో మనవరాలినో ఇస్తే ఆయన ఎగురుకుంటూ నీ దగ్గరికి వచ్చేస్తారు సరేనా అని సుధాగారు అనగానే వేదకి ఆటోమేటిక్గా బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. అలాగే అమ్మా అంది. సరే నాన్న, జాగ్రత్తగా ఉండరా, నిన్ను చూడక చాలా రోజులవుతుందమ్మా. అక్కడికి వద్దామంటే ఏమో మీ నాన్నకి ఎక్కడ లేని కోపం వస్తుంది. నేను ఏదో విధంగా రావడానికి చూస్తాను తల్లి, నువ్వు బెంగ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండమ్మా అని వేదకి జాగ్రత్తలు చెప్పి ఇక ఆవిడ ఫోన్ కట్ చేసేశారు. కూతుర్ని చూడక 3 నెలలు అవ్వడంతో బెంగ పట్టేసుకుంది సుధాగారికి. వేద పైన ఒక్కతే కూతురు కదా.
వాళ్ళ ప్రాణాలన్నీ తన మీదే. సుధా గారు బాధపడుతున్నారు, భాస్కర్ గారు బయటికి చెప్పడం లేదు అంతే. ఆయనకి కూడా రుద్రకి ఉన్న థ్రెడ్ వల్ల వేదకి ఏమవుతుందో అన్న భయంతో ఇప్పుడు వాళ్ళ అందరిపై కోపం పెరిగేలా చేసింది. ఇక వేదకి అందరికన్నా ఎక్కువగా బాధే ఉంది. ఇటు రుద్ర దగ్గరగా ఉంటూ మాట్లాడకుండా బాధ పెడుతూ ఉంటే, అటు భాస్కర్ గారు దూరంగా ఉంటూనే కూతురు మీద కోపం పెంచుకోవడంతో వేదకి చాలా బాధగా ఉంటుంది. ఇక ఆ రోజుకి ఫుల్గా నైట్ వరకు చరణ్, శౌర్య వేదతో ఏదో ఒక గేమ్ ఆడి రాత్రి అందరూ ఫ్రెష్ అయ్యాక డిన్నర్ చేసి ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వేద డల్గా ఉంది అని మీనాక్షి గారు వేదతో పడుకుంటాను అని చెప్తే, వద్దులే అత్త నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి ఒక్కతే తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోయింది. చాలాసేపు రుద్ర ఆలోచనలతోనే గడిపేస్తూ. మరుసటి రోజు ఉదయం వేద ఇంకా నిద్రమత్తులోనే ఉండగా తన ఫోన్ రెండోసారి రింగ్ అవుతూ ఉంటే బద్ధకంగా కళ్ళు తెరిచి పిల్లోపై ఉన్న తన ఫోన్ అందుకొని చూసింది. రుద్ర నుండి వీడియో కాల్ అది. రుద్ర నుండి వీడియో కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి ఏడుపు ఆపుకుంటూ కళ్ళ నిండా నీళ్లతో స్క్రీన్పై ఉన్న అతడినే చూస్తూ ఉంటుంది వేద. ఆమెని అలా చూస్తూ ఉంటే రుద్రకి కూడా కాస్త బాధగానే అనిపిస్తుంది. ఆమెను వదిలేసి రావడం అతడికి ఏమాత్రం ఇష్టం లేదు. కాకపోతే వర్క్ కంపల్సరీగా టైంలో జరగాలి కాబట్టి ఆమెని వదిలేసి వచ్చాడు. కన్నీళ్లు కారిపోతూ ఉన్నా కూడా కనురెప్ప కొట్టకుండా అతడిని రూపాన్నే చూస్తూ ఉండిపోయింది వేద. అతడు కూడా సైలెంట్గా ఆమెనే చూస్తూ ఉన్నాడు. చాలాసేపు ఏడ్చి వదిలేసిపోయావు కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, నేనంటే నీకు కాస్త కూడా లెక్కే లేదు, అందుకే వదిలేసి వెళ్ళిపోయావు. కనీసం వెళ్ళిపోయాక కూడా నాతో మాట్లాడడం లేదు కదా, నేనేం చేస్తే నా మీద కోపం తగ్గుతుంది నీకు అని అంది వేద వెక్కుతూనే. ఆమె మాటలన్నీ వింటూ ఫోన్ని అతడికి కనిపించేలా టేబుల్పై పెట్టుకొని ఆమె ముందే షర్ట్ బటన్స్ ఓపెన్ చేసి షర్ట్ తీసి పక్కకు పడేశాడు రుద్ర. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేం చేస్తున్నావు అని అరుస్తూ ఉంటుంది వేద.
అయినా కూడా ఏం మాట్లాడకుండా అతడి ఒంటికి టవల్ చుట్టుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు వీడియో ఆన్లోనే ఉంచి. ఎంత బలుపు, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా, కనీసం నన్ను దేకను కూడా దేకకుండా అలా వెళ్ళిపోతే ఏంటి అర్థం అని అతడు ఫ్రెష్ అయ్యే వరకు వీడియో కాల్లోనే ఉంది. అతడు ఎప్పుడు వాష్రూమ్ నుండి బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ. అతడు తీరిగ్గా అరగంట సేపు ఫ్రెష్ అయ్యి మెల్లిగా అతడి తడతలను చేతివేళ్లతో తుడుచుకుంటూ వస్తూ ఉంటే ఎంత హ్యాండ్సమ్గా కనబడుతున్నాడో. ఓన్లీ టవల్ చుట్టుకొని తెల్లటి దేహంతో అతడి ఒంటి మీద మెరుస్తున్న నీటి చుక్కలు ముత్యాలలాగా అనిపిస్తూ ఉంటే దృఢమైన ఛాతీ, బలమైన కండలు కనిపిస్తూ పిచ్చి హ్యాండ్సమ్గా కనబడుతున్నాడు రుద్ర. అతడిని అలా చూస్తూ మన వేద పాప గుటకలు మింగుతూ డ్రెస్ వేసుకోవచ్చు కదా ఇప్పుడు, ఎందుకు షో చేస్తున్నావు నా ముందుగానే అని అరిచింది. ఆమె అరుపుకు ఒక్క చూపు చూశాడు వేద వైపు. అంతే, సైలెంట్ అయిపోయింది పాప. ఇప్పుడు వీడెక్కడ ఉండే నన్ను ఉడికించడం తప్ప చేసేది ఏం లేదు కదా, ఎందుకు నన్ను ఇలా ఏడిపించడం, దొంగ మొహమోడు. బాడీ చూడు బండలాగా ఎలా ఉందో అని గొణుక్కుంటా సిగ్గు లేకుండా మళ్ళీ మొగుడికి సైట్ కొట్టుకుంటూ ఉంది మొబైల్లో అతడిని చూస్తూ. ఆమె ముందే డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాడు ఆఫీస్కి వెళ్ళడం కోసం రుద్ర. అదంతా చూస్తూ వేద ఇక అతడు ఫోన్ పెట్టేయబోతున్నాడు అని అర్థమయ్యి, టిఫిన్ తిని వెళ్ళు, అలాగే వెళ్ళకు, అర్థమైందా, జాగ్రత్త, నిద్ర లేకుండా వర్క్ చేయకు, కాస్త రెస్ట్ తీసుకో. వెళ్ళడంతోనే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం అవసరమా, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అంది. ఆమె చెప్పిన మాటలన్నీ విని ఇక ఫోన్ కట్ చేశాడు రుద్ర. దొంగ మొహమోడు ఎలా చేస్తున్నాడో చూడు, ఓన్లీ చూడ్డం కోసమేనా, మాట్లాడొచ్చు కదా, వెధమొహమోడు, సిగ్గులేనోడు, బండోడు, రాక్షసుడు, సైకో, శాడిస్ట్, మాన్స్టర్, బీస్ట్, వెధవ, బండ వెధవ, అసలు వీడిని ఏమని తిట్టాలో కూడా తెలియడం లేదు, ఎందుకురా ఇలా ఏడిపిస్తున్నావు? నువ్వు ఇంత దగ్గరగా ఉన్నా నాకు మాట్లాడకపోతే పిచ్చి లేస్తుంది తెలుసా, అసలు ఎలా ఉండగలుగుతున్నావురా అలా?
మొత్తం నిన్ను నాలో నింపేశావు. నువ్వు ఒక్క క్షణం కూడా నా పక్కన లేకపోతే తట్టుకోలేనంతగా నన్ను మార్చేశావు. తీరా పెళ్లి చేసుకున్నాక మాటలు ఆపేస్తే ఎలారా? నేను చచ్చేదా బతికేదా? అసలు నేను బతికేదే నీకోసం కదరా. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా చచ్చేదాన్నే, కేవలం నీకోసమే బతకాలని కోరుకున్నాను కదరా నేను. ఎందుకురా ఇలా చంపుతున్నావు? నువ్వు దూరంగా ఉంటే నా వల్ల అవ్వడం లేదురా, కాస్త మాట్లాడొచ్చు కదా అని ఆమె మొబైల్లో కనబడుతున్న రుద్ర ఫోటోని చూస్తూ ఇవన్నీ అంటుంది. నిజంగా బావా, నాకు ఏదో రోజు ఖచ్చితంగా టైం వస్తుంది. అప్పుడు నీ సంగతి తేల్చకపోతే చూడు. ఈ రైటర్ ఎలాగో నీ సైడే ఉంటుంది, కానీ ఏదో ఒకరోజు నా సైడ్ రాయకపోతే ఆ రైటర్ సంగతి నీ సంగతి ఇద్దరి సంగతి తేల్చుతాను అని ముక్కు ఎగబీల్చింది వేద కోపంగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.